మగ్గం వర్క్ చేయించుకోవడానికి శారీలో వచ్చిన బ్లౌజులు బెస్టా, లేదు అంటే ఇలా HALFPATTU బ్లౌజులు బెస్టా అనేది వీడియోలో చూసేయండి మరి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel FF Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటో తెలుసా, శారీస్లో వచ్చే bloses మనమైతే works అయితే యూజ్ చేయట్లేదు కదండి. అలా ఎందుకు యూజ్ చేయకూడదు, ఆ బ్లౌజెస్నే ఎందుకు యూజ్ చేయకూడదు, HALFPATTU బ్లౌజులు ఎందుకు తీసుకుంటున్నాము, అండ్ ఈ శారీలో వచ్చిన bloses ఏం చేయాలి అనే డైలమాలో చాలామంది ఆడవాళ్ళు అయితే ఉండిపోతున్నారండి. ఆ bloses ఎందుకు యూజ్ చేయకూడదు అనేది ఈరోజు మన వీడియో అనమాట. అండ్ HALFPATTU bloses మాత్రమే ఎందుకు యూజ్ చేయాలనేది కూడా మీకు క్లియర్గా bloses చూపించి అయితే నేను మీకు వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. పూర్తి ఎండింగ్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్స్లో నా డైలీ లైఫ్ అంతా కూడా పెడుతూ ఉంటున్నాను. I mean నేను ఏం వంట చేశాను, లేదంటే నేను ఎక్కడికి వెళ్ళాను, అలాంటివన్నీ కూడా నేను షార్ట్స్లో అయితే షేర్ చేసుకుంటానండి. లాంగ్ వీడియోస్లో కంప్లీట్గా మగ్గం వర్క్ కోసమే నేను షేర్ చేసుకుంటున్నాను. అండ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. ఎవరు లైక్ చేయట్లేదు అంటే నేను అడగట్లేదని చేయట్లేదు ఏమో నాకైతే తెలీదు. ప్లీజ్ లైక్ కూడా చేసేసుకోండి మరి. అండ్ ఇప్పుడు నేను చూపించేది వచ్చేసరికి ఉప్పాడ బ్లౌజ్ అండి. చూస్తున్నారా, ఇదంతా కూడా ప్లెయిన్ ఉప్పాడ బ్లౌజ్ అనమాట. యాక్చువల్గా నేను దీనికి వేరే బ్లౌజ్ నేను స్టిచ్ చేసింది నాకు కనిపించలేదు. బహుశా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయి ఉంటుంది, ఎందుకంటే అక్కడ ఇక్కడ కూడా మనం మెయింటైన్ చేసేస్తూ ఉంటాము, అందుకోసం అని అనమాట. ప్లెయిన్ ఉప్పాడ పట్టు బ్లౌజ్ అండి. దీన్ని అయితే నేను అసలు యూజ్ చేయలేదు. దీన్ని ఎందుకు యూజ్ చేయలేదు అంటే నేను మీకు రీజన్ కూడా చూపిస్తానని చెప్పాను కదండి. చూడండి, నేను ఇది సేమ్ ఇదే పింక్ కలర్ ఆల్రెడీ నేను ముందు తీసేసుకున్నాను. నేను మీకు షేర్ చేశాను, ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. బ్లూ కలర్ బాక్సెస్ శారీ అనమాట, దానిపైన బ్లౌజ్ అనమాట. ఇది ఆల్రెడీ తీసుకుని ఒక 5 ఇయర్స్ వరకు అయిపోతుంది. సారీ కరోనాకి ముందు అనమాట. అంటే ఒక 4 ఇయర్స్, అట్లీస్ట్ 4 ఇయర్స్ అవుతుంది. చూడండి, నిజంగా నేను అసలు చూసుకోలేదు. ఈ బ్లౌజ్ తీద్దామని చూసుకున్నాను. నేను రీసెంట్గానే ఇది కూడా కట్టుకున్నానండి, అసలు చూడలేదు. చూడండి ఎంత పెద్ద హోల్ పడిందో, చూస్తున్నారా ఎంత పెద్ద హోల్ పడిందో. నాకైతే ఏంటి, నేను వీడియో కోసమని తీద్దామని చూశానండి. అంటే నేను ఎక్కడ చూపిద్దాం అనుకున్నానంటే చూడండి ఇక్కడ ఈ ప్లేసెస్లో జాడొచ్చేస్తూ ఉంటుందన్నమాట. అది చూపిద్దాం అనుకుంటే ఈ హోల్ అనేది బయటకు పడిందనమాట. ఇంకా సరే అని చెప్పేసి అమ్మో చూడలేదండి, ఇక్కడ కూడా ఉందండోయ్. మన స్వెట్ పడుతుంది కదండి, ఆ స్వెట్ పడుతున్న దగ్గర మొత్తం అంతా కూడా ఇలా ఏంటంటే క్లాత్ అంతా కూడా ఇదైపోయి ఇలా కన్నాలు అనేవి పడిపోతున్నాయి అనమాట. నేను అసలు ఇది నిజంగా నేను చూడలేదు అసలు. చూడండి ఎంత పెద్ద హోల్ పడిందో.
అయ్యయ్యో చూడండి బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా మంచి రిచ్ లుక్ అయితే ఉంటుందండి ఈ బ్లౌజ్. నాకు చాలా ఇష్టం ఈ బ్లౌజ్. చూడండి ఎంత బాగుందో కదా. ఇదండి. ఇప్పుడు ఇలా ఉంటే చెప్పండి ఎలా వేసుకుని వెళ్తాము. ఇంకా అందుకనే నేను ఏం చేశానంటే ఇంక ఇలా కాదని చెప్పేసి నేను హాఫ్ పట్టు బ్లౌజ్ పీసెస్ అనేవి తీసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇది అనమాట. ఇది ఇలా హాఫ్ పట్టు బ్లౌజులు తీసుకుని దీనిపైన అయితే స్టిచ్ చేయించుకుంటున్నానండి. ఇది వచ్చేసరికి ఇప్పుడు రీసెంట్గా వర్క్ చేయాల్సిందనమాట. ఇది మా అక్క బ్లౌజు, ఇది కూడా హాఫ్ పట్టు బ్లౌజే. దీనిపైన నేను ఆల్రెడీ డిజైన్ కూడా గీయడం అంటే how to draw a trace అని చెప్పేసి నేను ఒక వీడియో అయితే చేశాను కదండి. దాంట్లో ఈ బ్లౌజ్ పీస్ మీద నేను డిజైన్ అనేది వేసాను అనమాట. యాక్చువల్గా ఇది మా సిస్టర్దే. ఇగోండి ఇలా డిజైన్ కూడా వేసేసింది, చూస్తున్నారా, క్లియర్గానే కనిపించింది. అండ్ ఇదే అండి హాఫ్ పట్టు బ్లౌజ్ తీసుకోవడం కారణం నేను చాలా సింపుల్గా చెప్పేస్తున్నాను. ఏంటంటే అలా పాడైపోతున్నాయి అనమాట బ్లౌజులు. అలా పాడవకుండా మనకి లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకుంటే మనం హాఫ్ పట్టు బ్లౌజెస్కే మనం ప్రిఫర్ చేసుకోవాలండి. ఎక్కువ కాస్ట్ అవసరం లేదండి, జస్ట్ 300 అలా ఉంటే సరిపోతుంది. ఆ రేంజ్లో తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఎప్పటికైనా సరే అలా ఉంటుందండి. ఈ శారీ తీసుకుని దాదాపు ఇప్పుడు 6 ఇయర్స్ అయిపోతుంది. ఇది తీసుకుని 4 ఇయర్స్ మాత్రమే అవుతుంది. ఇది చూడండి అస్సలు ఒక జాడ రావడం అని చూడండి, ఇక్కడ కార్నర్స్ దగ్గర కానీ అండర్ ఆర్మ్స్ దగ్గర కానీ చూడండి, ఇక్కడ మార్క్స్ కూడా లేవు అండర్ ఆర్మ్స్ దగ్గర. కానీ నేను మీకు ముందు చూపించిన బ్లౌజ్ చూస్తున్నారా, ముందు చూపించిన బ్లౌజ్కి అండర్ ఆర్మ్స్ దగ్గర ఎట్లా మార్క్స్ అనేవి వచ్చేసాయో చూడండి. డార్క్ షేడ్లో కనిపిస్తుంది నాకు, ఇక్కడైతే కనిపిస్తుంది చూడండి, ఇక్కడ డార్క్ టైప్లో అయిపోయింది అనమాట. అందుకనే నేను ఈ బ్లౌజెస్ అనేది వద్దంటానండి. అండ్ మామూలుగా చాలామంది ఏంటంటే వర్క్ చేయించుకుంటేనే అలా అవుతుంది కదా, ఇంకెందుకులే వర్క్ చేయించుకోకుండా ప్లెయిన్గా స్టిచ్ చేసేసుకుందామని కూడా అనుకుంటూ ఉంటారు. అదేం అలా ఏమి ఉండదండి. చూడండి నేను దీనికి ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఉప్పాడ పట్లో టిష్యూ శారీ అనమాట. నేను ఇది టిష్యూ శారీ జస్ట్ మోడల్ కింద అయితే పెట్టించుకున్నాను. బో పెట్టేసి కింద ఇప్పుడు కర్వ్స్ కట్ వర్క్ వస్తుంది కదా లేటెస్ట్గా, జస్ట్ తీసుకుని కరెక్ట్గా ఫెబ్ మంత్కి, అంటే ఇది అక్క పెట్టారనమాట. ఫెబ్ మంత్కి నాకు 1 ఇయర్ అయిపోతుందండి. నేను ఫిబ్రవరి 21కి అయితే వేసుకున్నాను ఈ బ్లౌజ్. మళ్ళీ 2 టైమ్స్ వేసుకున్నాను అంతే, అంతకు మించి నేను అసలు వేసుకోలేదు. అండ్ మొన్న శ్రీరామనవమి రోజు నేను ఒక షార్ట్ పెట్టాను, ఆ బెల్లం తీసుకుని వెళ్తుంటూ. అది పెట్టినప్పుడు చూసుకున్నాను అనమాట. జస్ట్ ఇంటికి వచ్చేసాక చూసుకున్నాను. యాక్చువల్గా దీనిపైన వీడియో కూడా చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను, కానీ వీడియో లేదు ఏమీ లేదు. ఇదిగోండి చూడండి, ఇంకా వీడియో ఏమవుతుందండి ఇలా ఉంటే. ఇది శారీ లేని పక్క అయితే వచ్చిందనమాట. మరి మీరు గుడికి ఎలా వెళ్ళిపోయారండి అని అనుకోవచ్చు. నేను చూసుకోలేదండి. దట్టు ఏంటంటే అసలు గుడిలో ఎవరు లేరు, క్రౌడే లేదు, అంటే ఊరేగింపులో వెళ్ళారనమాట. దానివల్ల నాకు కొంచెం అది అయితే మేనేజ్ అయిపోయింది, వెంటనే వచ్చేసాను అనమాట.
ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి ఎలా విడిపోతుందో చూస్తున్నారా? ఇదిగో చూడండి ఎలా విడిపోయిందో. చంక దగ్గర అంతా కూడా అండర్ ఆర్మ్స్ దగ్గర మొత్తం అంతా ఇలానే విడిపోయింది అనమాట. అందుకనే ఉప్పాడ శారీస్కి అయితే బ్లౌజెస్ అస్సలు పనిచేయవండి, అసలు వేసుకోవద్దు. మీకు ఇంకొకటి ఏంటో తెలుసా, ఈ బ్లౌజ్ పీస్ మన కాస్ట్ వచ్చేసరికి 300 మాత్రమే. అంటే మనం ఒకవేళ అదే HALFPATTU తీసుకుంటే 300తో వదిలిపోతుంది. అదే మనం ఈ ఉప్పాడ శారీ తీసుకునేటప్పుడే మాకు బ్లౌజ్ వద్దండి, మాకు బ్లౌజ్ వద్దాం అంటే వాళ్ళు 300 రూపీస్ తగ్గిస్తారు. ఆ అమౌంట్ తీసుకొచ్చి మనం ఇక్కడ ఈ అమౌంట్తో మ్యాచ్అప్ చేసుకుని బ్లౌజ్ పీస్ వచ్చేస్తుంది కదా, అలా కూడా ట్రై చేయొచ్చు. ఒకవేళ వాళ్ళు బ్లౌజ్ పీసులు మేమేం చేసుకుంటామండి, మేము మాకొద్దు మీరే తీసేసుకోండి అని అన్నారు అనుకోండి, ఇదిగోండి ఇలా నాకు ఎలా ఉండిపోయిందో ఇంట్లో మీకు అలానే ఉండిపోతుంది, నష్టం ఏం లేదండి. చాలా చిన్న పిల్లలు ఉంటారు కదా, నడిచే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఒక పట్టు లంగా మీద జాకెట్ లాగా కానీ, లేదంటే ఇలాంటి ఇప్పుడు నా దగ్గర పింక్ ఒకటి ఉంది, అలానే బ్లూ కలర్ ఒకటి ఉంది అనుకోండి, లంగాకి పింక్ లంగా అంటే చిన్న పిల్లలు ఉంటారు కదండి, బుడ్డి బుడ్డి పిల్లలు, వాళ్ళు నడిచే పిల్లలకి ఏంటంటే అంతా బ్లూ కలర్ వేసినా ఇలాంటి పింక్ బ్లౌజ్కి వేసినా మనకి అది కూడా ఒక సాటిస్ఫాక్షన్ కింద ఉంటుంది. మా తోటికోడలు పాపకైతే మా పెద్దమ్మగారు ఒక ఫ్రాక్ కొని అది కుట్టేసి ఇచ్చారనమాట. ఆ ఫ్రాక్ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, అంటే షార్ట్స్లో అయితే చెప్తానండి. ఆ ఫ్రాక్ కూడా ఏంటంటే ఉప్పాడ బ్లౌజే అనమాట, వాళ్ళు కూడా ఒక ఫ్రాక్ కింద అయితే కుట్టేసి ఇచ్చేసారనమాట. అలా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఇట్లా ఇచ్చుకోండి. చిన్నపిల్లలు అనుకోండి పదే పదే వెయ్యరు కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే ఉండదన్నమాట. నా ఒపీనియన్ అది, తర్వాత అది మీ చాయిస్. నేను చూడండి HALFPATTU మీద bloses చూడండి ఎలా ఉన్నాయో, అసలు చెక్కు చెదరవండి నిజంగానే, ఎప్పటికైనా సరే అట్లానే ఉంటుంది. ఇగోండి చూడండి ఈ పార్ట్స్ దగ్గర కానీ లేదంటే అండర్ ఆర్మ్స్ దగ్గర కానీ చూడండి, నేను మీకు అంతా కూడా క్లియర్గానే చూపిస్తున్నాను. అండర్ ఆర్మ్స్ దగ్గర కానీ ఏమీ అసలు ఎక్కడ కూడా పీక్కుపోవడం కానీ లేదంటే జాళ్ళు వచ్చేయడం కానీ అలాంటివి ఏమి ఉండవండి. కాబట్టి మ్యాక్సిమం మీరు కూడా HALFPATTU బ్లౌజులు తీసుకోవడానికి మాత్రమే ట్రై చేయండి. అదే HALFPATTU బ్లౌజ్ తీసుకున్నారనుకోండి, వందల రకాల మీద మనం చీరల మీద వేసేసుకోవచ్చు. ఎందుకంటే ఆడవాళ్ళకి బోల్డ్ అని చీరలు ఉంటాయి కదా, ఒకదానికి మ్యాచ్ చేసేసుకుని మనం అయితే వేసేసుకోవచ్చు. అండ్ ఈ బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజ్ కూడా సేమ్ అలాగే అండి. మొత్తం అంతా కూడా కొంచెం చిన్నగా, అంటే కొంచెం పెళ్ళి అర్జెంట్ అని చెప్పేసి చేసుకున్నాను నేను. ఇది కూడా అలానే చేసుకున్నాను, జస్ట్ రూపుల వర్క్ అనమాట. రూపుల వర్క్ కూడా నేను ఇది మీకు వేరే వీడియోలో కూడా షేర్ చేస్తానండి, ఇది ఎలా చేసుకున్నాను ఏంటి అని. చూడండి అండర్ ఆర్మ్స్ దగ్గర ఏమైందో మొత్తం ఏంటంటే ఇవి స్టోన్స్ తగులుకును అలా పీక్కుపోతుంది అనమాట. అదే మనం నార్మల్గా HALFPATTU బ్లౌజ్కి మనం ఎంత స్టోన్ వర్క్ చేసుకుంటే అది ఏమీ కాదనమాట. అందుకనే చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా ఒకవేళ మీరు works చేయించుకోవాలి అని అనుకుంటే కనుక మ్యాక్సిమం ఉప్పాడ బ్లౌజెస్కి అయితే అసలు చేయించుకోవద్దు. HALFPATTU బ్లౌజులు మాత్రమే ప్రిఫర్ చేయండి. HALFPATTU బ్లౌజులు ప్రిఫర్ చేస్తే మీకు ఎప్పటికైనా సరే అంటే అవి లైఫ్ లాంగ్ ఉంటాయండి. నేనైతే పక్కాగా చెప్తున్నాను. ఎందుకంటే ఇదిగోండి ఇలాంటి bloses నేను అంటే నావి పాతవి ఇంకా కనిపించలేదు, కనిపిస్తే నేను అవి కూడా చూపించుండేదాన్ని.
ఎన్ని సంవత్సరాలన్నా అలానే ఉండిపోతాయండి. అస్సలు మనం వీటికి మనం టైట్, మనం లావ్ అవ్వాలి అంతే తప్పితే టైట్ అయ్యి మనం పక్కన పెట్టాలి కానీ, లేదనుకోండి వర్క్ ఏమైనా బీడ్స్ అవి బ్లాక్స్ వచ్చి బ్లాక్గా అయిపోయి పక్కన పెట్టాలేమో కానీ అసలు బ్లౌజులు అయితే మాత్రం అస్సలు చెక్కు చెదరవు. లేదు అంటే కుట్టే వాళ్ళు ఏమైనా తేడా చేస్తే పాడవ్వాలేమో కానీ మామూలుగా అయితే అసలు బ్లౌజులు అనేవి పాడవ్వవంటే పాడవ్వవు, మీరు మంచి క్వాలిటీ తీసుకుంటే గనక. అర్థమైందా అండి? దీనికి దానికి వేరియేషన్ అదే. ఇదిగోండి ఇప్పుడు ఇంకొక బ్లౌజ్, ఇది కూడా మీకు ఇంకొకటి అండి, మీకు క్లియర్గానే చెప్తున్నాను. ఏంటంటే దీనికి ఒక వీళ్ళు ఇంత దగ్గరగా వేయొద్దని చెప్పారనమాట. మిర్రర్స్ అనేవి దగ్గరగా వేయొద్దన్నారు. సరే అని చెప్పి మళ్ళీ మనం ఇప్పి కుట్టి ఇప్పి కుట్టి ఏం చేస్తాంలే అని చెప్పేసి నేను ఈ బ్లౌజ్ నా దగ్గర ఉంచేసుకున్నాను అనమాట. నా దగ్గర ఉంచేసి అంటే ఆల్రెడీ నేను ఇప్పానండి, కొంచెం ఇప్పి మళ్ళీ వాళ్ళకి స్టిచ్ చేశాను. కానీ ఇదిగోండి ఫస్ట్ అయితే ఇలా వేసానండి. గ్రీన్ కలర్ ఇటుపక్క గ్రీన్ కలర్ అండ్ ఇటుపక్క అంతా ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, ఎల్లో కలర్లో అయితే వేసానండి. లేదండి శారీలో గ్రీన్ అండ్ పింక్ ఉంది కదా, అవైతే యూజ్ చేసి వేయండి అని అయితే అన్నారనమాట. సరే అని చెప్పి మళ్ళీ ఇప్పి మళ్ళీ వేసాను. చూడండి అయినా సరే ఏమీ జాడ లేకుండా ఏమీ పోగులు రాకుండా ఎంత నీట్గా ఉందో కదా. కానీ దీన్ని ఏంటంటే మళ్ళీ వాళ్ళు ఇంత దగ్గరగా వద్దని అయితే చెప్పారనమాట. సర్లే పోతే పోనీ అని చెప్పేసి నాకే ఉంచేసుకున్నాను. మీకు ఆల్రెడీ షేర్ చేశానండి, మన వీడియోస్లో ఉంటుంది మా మిర్రర్ వర్క్, అందులో అయితే షేర్ చేశాను అనమాట. ఇంకా దాన్ని ఇంకా పక్కన పెట్టేసి ఇంకా నాకు యూజ్ చేసుకోవడమో లేదంటే ఈ నెక్ సెట్ అయ్యే వాళ్ళకన్నా చేసేసి మొత్తం వర్క్ చేసేసి సేల్ చేసేద్దామని అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. నా వీడియో ఖచ్చితంగా ఖచ్చితంగా లేడీస్కి ఉపయోగపడుతుంది అనుకోవట్లేదు, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.